బంద్ చేసిన సందర్భంలో కూడా చాలా మంది అధికారులు, నాయకులు వచ్చి కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. అయినప్పటికీ కూడా ఇప్పటి వరకు కూడా ఎలాంటి నష్టపరిహారం ఇవ్వలేదు. ఈ క్రమంలోనే మొన్న ఒక 2-3 నెలల కింద ఎడ్ల కొట్టాలు కానీ, మాకు ఏదైతే మా ఊరు విలేజ్ బౌండరీ 38 ఎకరాలు తీసుకుంటామని మాకు గెజిట్ చేశారు. ఆ 38 ఎకరాలు కాకుండా బయట ఇంకా మాకు ల్యాండ్ ఉంది, మా పట్ట భూమి, మా సొంత భూమి, మా ఊరికి సంబంధించింది. దాంట్లో ఎడ్ల కొట్టాలని, గొడ్ల కొట్టాలని, ఏదైనా పెళ్లి చేసుకుంటే కూడా ఉండడానికి ఒక 50-60 ఇండ్లు ఈ మధ్యకాలంలో 5-6 నెలల కింద వేసుకోవడం జరిగింది. ఇది ఇన్లీగల్గా కట్టారని, దీనికి మీకు హక్కు లేదని, మీరు కట్టడం హక్కు లేదని పూర్తిగా సింగరేణి వారు పోలీసు బందోబస్తుని వచ్చి మా యొక్క ఎస్సీ విలేజ్ మీద 200 మంది పోలీసు బెటాలియన్ పట్టుకొచ్చి రాత్రికి రాత్రి నేలమట్టం చేయడం ఇది ఎంతవరకు సమంజసమని మేము ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మీరు చూస్తున్నారు, పూర్తిగా నేలమట్టం, అసలు కనీసం ఆ ఇల్లుకు సంబంధించింది ఏది కూడా అక్కరకు రాకుండా పూర్తిగా నేలమట్టం చేసిపోవడం జరిగింది. మా పట్ట భూములలో మేము కట్టుకునే హక్కు మాకు లేదా? లేదంటే మేము గవర్నమెంట్ భూములలో కట్టుకుంటున్నామా? ఈ యొక్క మున్సిపాలిటీ పట్టణాన్ని చూస్తే, జిల్లాని చూస్తే గవర్నమెంట్ భూములలో దర్జాగా గుంజుకొని కట్టుకున్న పరిస్థితులు ఎన్నో కనబడతాయి. అలాంటి ఇడిచిపెట్టి మా పట్ట భూములలో మేము సొంతగా ఇల్లు నిర్మించుకుంటే ఇది మీకు హక్కు లేదు, మీరు కట్టడానికి వీలు లేదు అని దౌర్జన్యంగా మా మీద పడి రాత్రికి రాత్రి నేలమట్టం చేయడం ఇది ఎంతవరకు సమంజసమని ఈ యొక్క మీ ద్వారా ఈ సమాజానికి కానీ, అదేవిధంగా ఈ యొక్క పరిష్కారాన్ని మన జిల్లా కలెక్టర్ గారు కానీ, మన గౌరవ ఎమ్మెల్యే గారు కానీ ప్రత్యేక చొరవ చూపి దీనికి ఖచ్చితంగా మాకు నష్టపరిహారం ఇచ్చే విధంగా ఖచ్చితంగా కట్టుకుంటాం మేము ఇల్లు. ఎందుకు కట్టుకోకూడదు? మా పట్టా ల్యాండ్స్ మీరు సింగరేణి తీసుకున్న తర్వాత సింగరేణి ల్యాండ్లో కట్టుకుంటే మీకు హక్కు ఉన్నది, మేము కట్టడానికి కూడా వీలు లేదు, అది మాకు తెలుసు, మేము కట్టం. కానీ మా పట్టా భూములలో తీసుకుంటే మీరు వచ్చి కూలగొట్టడానికి మీరు ఎవరు? కాబట్టి ఖచ్చితంగా ఈ అంశం మీద, ఈ విషయం మీద జిల్లా కలెక్టర్ గారు, అలాగే మన గౌరవ ఎమ్మెల్యే గారు ఖచ్చితంగా ప్రత్యేక శ్రద్ధ, చొరవ చూపి మాకు న్యాయం చేసే విధంగా ఖచ్చితంగా ఆలోచించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అలాగే మాకు రావాల్సిన నష్టపరిహారం కూడా ఇప్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇప్పించకపోతే ఇంతకుముందు మా పెద్దలు చెప్పినట్టుగా మేము ఖచ్చితంగా మళ్ళీ ఓపెన్ కాస్ట్లో టెంట్ వేసి ఖచ్చితంగా ఓపెన్ కాస్ట్ని అడ్డుకొని అడ్డుకొని తీరి అక్కడనే వంట వార్పు కూడా చేసుకుంటూ అక్కడనే డబ్బులు ఇచ్చేంత వరకు కూడా అక్కడనే ఉంటామని ఈ సందర్భంగా మీడియా ద్వారా కలెక్టర్ గారికి, ఎమ్మెల్యే గారికి ఖచ్చితంగా వారు శ్రద్ధ చూపిస్తే మాకు న్యాయం చేస్తారనే నమ్మకం ఉంది. కాబట్టి వారు ఖచ్చితంగా శ్రద్ధ చూపి దళితులమైన మా ఊరికి వాళ్ళు ఖచ్చితంగా న్యాయం చేయాలని.